హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. ఈరోజు నేను ఒక హెల్దీ రెసిపీ చూపించబోతున్నా అండి. మనం నార్మల్గా చాలామంది దోశలు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు కదా, సో దోశలానే కాకపోతే ఆ దోశలు కూడా హెల్దీగా వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది నేను మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, అలాగే ప్రెగ్నెన్సీ లేడీస్ కానీ ఎస్పెషల్లీ Weight loss కోసం చాలామంది ట్రై చేస్తూ ఉంటారండి. ఇప్పుడున్న జనరేషన్లో అయితే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు Weight loss అవ్వాలని చూస్తుంటారు. సో అలాంటి వాళ్ళకి మంచి రెసిపీ అన్నమాట ఇది. ఇష్టమైన ఫుడ్ తినచ్చు, అలాగే Weight loss కూడా అవ్వచ్చు అనమాట. మరి ప్రాసెస్ చూసేద్దాం. దీనికోసం నేను ఒక కప్పు నిండా రేషన్ బియ్యం తీసుకున్నా అండి. ఒకవేళ మీ దగ్గర ఇలా రేషన్ బియ్యం లేకపోతే నార్మల్ రైస్ కూడా తీసుకోవచ్చండి, అది కూడా మంచి టేస్టీగానే ఉంటుంది. ఈ ఒక కప్పు నిండా మనం రేషన్ బియ్యం తీసుకున్నాం కదా, ఇందులో 1/4 అంటే దానికి హాఫ్ కంటే తక్కువ వరకు ఇక్కడ నేను రాగులు తీసుకుంటున్నాను అనమాట, హాఫ్ కంటే తక్కువ. తర్వాత మినపప్పు తీసుకున్నా అండి. మినపప్పు క్వాంటిటీ చాలా తక్కువగానే తీసుకున్నాను, మన చేతి పిడికెడు కంటే కొంచెం తక్కువగానే తీసుకున్నా అండి. ఎందుకు ఇంత తక్కువగా అంటే ఇందులో నేను రాగులు కూడా మిక్స్ చేశాను కదా, సో అందుకోసమని కొంచెం తక్కువగానే తీసుకున్నాను మినపప్పు. వీటిని 6 to 8 hours వరకు నానబెట్టేసుకొని మనం ఈ పిండి మొత్తాన్ని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. దోశ పిండికి నార్మల్గా ఎలా గ్రైండ్ చేస్తామో అలానే చేసుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే బియ్యం పిండి సపరేట్గా గ్రైండ్ చేసుకొని అందులోకి ragi pindi మిక్స్ చేసి ఒక 1 అవర్ 2 అవర్స్ వరకు నానబెట్టేసుకొని తర్వాత దోశలాగా వేసుకుంటూ ఉంటారు. అలా చేయడం కంటే ఇలా డైరెక్ట్గా రాగులే తీసుకొని వాటిని బియ్యంలో పాటు నానబెట్టేసి మనం మెత్తగా గ్రైండ్ చేసుకొని దోశ వేసుకుంటే చాలా బాగుంటుందండి. అంతేకాకుండా హెల్దీ కూడా ఉంటుందన్నమాట.
చాలామంది చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళకి కానీ దోశలు ఎక్కువగా ఇష్టపడుతుంటారండి. అలాగే మా ఇంట్లో కూడా ఒకరు ఉన్నారు దోశలు ఇష్టపడే వాళ్ళు, మా పెద్ద అబ్బాయి అనమాట. వాడికి దోశ అంటే చాలా ఇష్టము. ఎనీ టైం ఎప్పుడు దోశ పెట్టినా కూడా వద్దు అనుకోకుండా తింటాడనమాట. సో నేను వాడి కోసమని ఇలా దోశలు వేస్తూ ఉంటాను. వేసినప్పుడల్లా జస్ట్ ఓన్లీ బియ్యం పిండితోనే కాకుండా అప్పుడప్పుడు ఇలా రాగులతో కానీ లేదంటే పెసర్లతో కానీ ఇలా ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా వేస్తూ ఉంటాను.
ఇలా దోశ వేసినప్పుడు వాళ్ళకి నచ్చిన ఫుడ్ తిన్నట్లుంటుంది, అలాగే హెల్దీగాను ఉన్నట్లుంటుంది. నేను మా పిల్లలకైతే ఇలానే తయారు చేస్తానండి. నేను ఆల్రెడీ పెసర దోశ గురించి కూడా మీకు ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఇలా పిండిని గ్రైండ్ చేసుకున్న తర్వాత నైట్ మనం గ్రైండ్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ అంతా ఇలా పొంగుతుందండి. మీరు చూసినట్లయితే పిండి చూడండి ఎంత చక్కగా పొంగిందో. ఇలా పొంగినప్పుడు మనం దీని లోపలికి అలాగే సాల్ట్, కొద్దిగా బేకింగ్ సోడా కలిపేసుకొని మనం దోశలాగా వేసేసుకుంటే సరిపోతుంది. మనకి క్రిస్పీగా, ఎక్కువ క్రిస్పీగా రావాలి అంటే బేకింగ్ సోడా కొంచెం తక్కువగానే వేసుకోండి. అలాగైతే మనకు దోశలు క్రిస్పీగా వస్తాయన్నమాట. ఆల్మోస్ట్ చాలా వరకు నేనైతే క్రిస్పీగానే చేస్తానండి. సో అందుకోసమని ఇందులోకి సాల్ట్ అలాగే బేకింగ్ సోడా కొద్దిగానే వేసుకుంటానన్నమాట. మనం ఇలా దోశ వేసుకున్న తర్వాత దీనిపైన ఆయిల్ అప్లై చేసుకుంటే మంచి టేస్ట్ అనేది ఉంటుంది.
ఒక్కొక్కసారి మార్నింగ్ టైమ్స్ ఎక్కువ ఆయిల్ ఫుడ్ తినకూడదు అనుకునే వాళ్ళు దీన్ని ప్యాన్ పైన వితౌట్ ఆయిల్తో కూడా వేసుకోవచ్చండి. చాలా బాగా వస్తాయి దోశలు. ఇలాంటి హెల్తీ రెసిపీస్ మార్నింగ్ టైమ్స్ బ్రేక్ఫాస్ట్కి అయితే మంచి హెల్తీ ఫుడ్ అండి. అలాగే చాలామంది నైట్ టైమ్స్ రైస్ తినుకోకుండా డైట్ చేస్తూ ఉంటారు, అంటే రొట్టెలు చపాతీలు తింటూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళు దోశ కూడా తినచ్చండి. అది కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని తింటే హెల్త్ బాగుంటుంది, అలాగే మీరు డైట్ చేసినట్లు ఉంటుందన్నమాట. ఓకే అండి, ఈజీ ప్రాసెస్లో హెల్తీ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా హెల్తీ రెసిపీ అనమాట. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thank you.